మాచర్ల నియోజకవర్గం ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు మాచర్ల రూబేన్ మాదిగ నా పేరు. ఈరోజు మాచర్ల మండలం తాళ్ళపల్లి గ్రామంలో ఇద్దరు ప్రభుత్వ అధికారులు, ఒకరు గ్రామ విలేజీ సర్వేరు, రెండు విలేజీ సెక్రటరీ ఆవుల వెంకట్రావు, మరి సంభాషణలాడుకుంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ మాదిగల్ని యేసురాజు అని పేరు పెట్టుకుంటే మాదిగలు అని ఒక సంభాషణకు పోయి మాదిగల్ని కించపరిచే విధంగా నువ్వు మాదిగల పేరు పెట్టుకున్నావు, నువ్వు మాదిగవి, నా బూట్లు కడగాల, నా చెప్పులు కడగాల అని చెప్పేసి వెంకట్రామయ్య అన్నట్టు మరి యేసుబాబు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మరి ఆ విషయం అయ్యి అధికారులకి ఈరోజు తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. వాళ్ళిద్దరిపై చర్యలు తీసుకోవాలని, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి మరి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలా, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తుంది. మరి ఉన్నతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ ఒక కులం పైన దురుసుగా మాట్లాడిన వెంకటరామయ్య కానీ యేసుబాబు కానీ వాళ్ళిద్దరూ తక్షణమే మా కులానికి క్షమాపణ చెప్పాలి. మరి వాళ్ళిద్దరిపైన చర్యలు తీసుకోవాలి. అక్కడ న్యాయం జరిగే విధంగా మాదిగల్ని కించపరిచే విధంగా మాట్లాడిన వాళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేసి మరి మాదిగలకి ఒక నమ్మకాన్ని ఏర్పరచాలి. అక్కడ గ్రామ సభ పెట్టాలి. తహసీల్దార్ గారు కూడా విజిట్ చేసి అక్కడ ఏం జరిగింది ఏందన్నది విచారణ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లా చేయని పక్షంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి త్వరలో ఒక కార్యాచరణని రూపొందిస్తుంది. వీళ్ళపైన కేసులు కానీ నమోదు చేయని పక్షాన రిలే నిరాహార దీక్షకు కానీ రాస్తారోకోలకు కానీ ధర్నాలకు కానీ వెనకాడబోవని చెప్పేసి తెలియజేస్తూ, ఒక ప్రభుత్వ ఉద్యోగం అయ్యుండి కూడా మరి గ్రామాలలో ఏ సందేశం ఇస్తుండో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. వీళ్ళకు కూడా అవగాహన కలిపే విధంగా ఆర్డీఓ గారు అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేసినట్లయితే అధికారులకు కూడా అర్థమైపోద్ది. అంటే మాదిగలంటే చిన్న చూపు అన్న విషయం ఈరోజు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసి ఎంఆర్పిఎస్ చేస్తున్న ఈ డిమాండ్కి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, త్వరలో కార్యాచరణ వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే కార్యాచరణ మాత్రం ప్రకటించేది మాత్రం గ్యారంటీ అని చెప్పేసి తెలియజేస్తూ, జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.